But thanks a lot to all the media members and all the great actors on the stage. Amazing. Anna, namaste. No two love stories are the same. First story చెప్పినప్పుడైతే I simply wanted do the film because of Venkatesh demeanour. ఇట్లనే నవ్వుకుంటా మంచి, ఇది రామ్ కామ్ ఇది. ఆ అన్నకి ఫుడ్ తోటి చాలా ప్రేమ అండ్ మనుషులతో కామెడీ చేయడం అంటే చాలా <laughs> ఇష్టము. So I really wanted do the film. And then ఒకసారి Nara Rohith అన్నతోటి కలిసిన తర్వాత, అన్న యూజువలీ సినిమాలు కొంచెం టైం తీసుకొని కొన్ని సెన్సిబుల్ సబ్జెక్ట్స్ పట్టుకొని he tries to do good films. We have seen that in the past. ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుంది. అండ్ దీనికి మంచి డైరెక్టర్ వెంకీ అన్న. No two love stories are the same. ఇది టీజర్లో ఇంకా అసలు ఏమీ చూపించలేదండి. బేసిక్గా ట్రైలర్ సినిమాలో చాలా ఉంటుంది. మీరు ఇప్పుడు శ్రీదేవి మ్యామ్ గారు ఇట్లా స్క్రీన్ మీద రాగానే చాలామంది అరుస్తూ ఉన్నారు. దానికి ఇంకా చాలా ఉంది స్క్రీన్ మీద, ఇంకా బాగా తెలుస్తుంది. మస్తు షేడ్స్ ఉన్నాయిరా అంటే అది ఇక Nara Rohith అన్నకే అది కరెక్ట్ ఈ స్టోరీకి చెప్పాలంటే. But no, it's wonderful film. నేను స్టోరీ కోసం ఈ సినిమాలో I'm part of this film and I'm thankful. Venky అన్న, thanks అన్న సినిమా ఇచ్చినందుకు. No, it's a very wonderful film. చాలా హ్యాపీ గో లక్కీ వైబ్ తోటి చాలా పాజిటివ్గా చాలా బాగుంటుంది సినిమా. సో ఎస్పెషలీ మా ప్రొడ్యూసర్స్ సంతోష్ అన్నకి, Nara Rohith అన్నకి అండ్ గౌతమ్ అండ్ రాకేష్ గారు అందరికీ big all the best. Wonderful team. నేను ఇంకా చాలా మాట్లాడొచ్చు, బట్ ఒక్కటే చెప్తా. నేను ప్రభాస్ అన్న టీమ్ అంటే ప్రభా ఏంది బే? ఏం అనకుండానే అది నేను ప్రభాస్ అన్న గారు ఆయన సెట్లో ఫుడ్ చాలా బాగుంటుంది ఇది అని విన్నా. But I think there is another team here which is equally very good with food. But they really took care of us very well. And చాలా షూట్ చేస్తున్న ఫీలింగే రాలేదు నాకు. ఆల్మోస్ట్ ఈ నగరానికి ఏమైంది సెట్ మీద మేము ఎట్లయితే ఆడుతూ పాడుతూ చేసామో నాకు అదే ఫీల్, అదే వైబ్ ఈ సినిమా లో షూట్ చేస్తుంటే నాకు అదే వచ్చి అలాంటి వైబ్లోనే ఉండా నేను. So it's an amazing team. They are coming up with a crazy love story. మీకు ట్రైలర్ <laughs> సినిమాలో చూస్తే తెలుస్తుంది. I hope you'll bless the film. Thank you, thanks lot.